ఉండాలి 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 ఉండాలి.
భీమవరం ప్రజలకి కే కాకుండా జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అన్యాయం జరుగుతుందనే విషయం మీద ఈ పత్రిక ప్రముఖంగా ప్రజల ముందుకు రావాల్సిన అవసరం ఏర్పడింది. ఏంటంటే జిల్లాలో విభజన అనంతరం గతంలో ఉన్నటువంటి జిల్లాలని విభజించి ప్రతి జిల్లా పార్లమెంట్ జిల్లాగా ఏర్పాటు చేసటం, అవి ఇరవై ఆరు జిల్లాలుగా మన రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది గత ప్రభుత్వం హయాంలో. ఇరవై ఆరు జిల్లాల్లో భీమవరానికి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం హెడ్ క్వార్టర్ అయితే ఉన్న ఆరు నియోజకవర్గాలకి అందుబాటులో ఉంటుందని అందరి యొక్క సమక్షంలో ఉన్న ఆరు నియోజకవర్గ ప్రజలందరి యొక్క అంగీకారంతో నరసాపురం కావాలని ఒక ప్రతిపాదన వచ్చినప్పటికీ భీమవరం అయితే అందరికీ యోగ్యంగా ఉంటుందని భావించి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సిఫార్సు మేరకు భీమవరాన్ని హెడ్ క్వార్టర్గా నియమించడం జరిగింది. అలాగే తదుపరి ఒక కలెక్టరేట్ ఆఫీసు పరిపాలన యంత్రాంగం అంతా కూడా ఒకే చోట ఉంటే బాగుంటుంది, అందరికీ అందుబాటులో ఉండే స్థలాన్ని ఉంటే బాగుంటుందని భావించి భీమవరంలో ఉన్నటువంటి మార్కెటింగ్ యార్డ్లో ఇరవై ఎకరాల స్థలాన్ని కేటాయించడం తోటి పాటు ఆ భవన నిర్మాణాలకి దాదాపు సుమారుగా వంద కోట్ల రూపాయలు మంజూరు చేయటం, అది జీవో కూడా జీవో కూడా రావడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో ఎందుకంటే ఆ రోజున ఆ స్థలాన్ని కేటాయించడం కారణం ఏంటంటే, ఒకటి నరసాపురం భీమవరం కాకుండా ఉన్న ఆరు నియోజకవర్గాల్లో కూడా నరసాపురం నుంచి భీమవరం వస్తే భీమవరం ట్రా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా నేరుగా అక్కడికి వచ్చే అవకాశం ఉంది. అలాగే పాలకొల్లు నుంచి కానివ్వండి, అలాగే ఆచంట నుంచి కానివ్వండి, అలాగే తణుకు, తాడేపల్లిగూడెం, ఆఖరికి ఉండికి కూడా నియోజకవర్గాల నుంచి భీమవరానికి ట్రాఫిక్ ఏం అంతరాయం కలగకుండా అందరికీ యోగ్యకరమైనటువంటి ప్రదేశం అని చెప్పేసి ఆ రోజున అందరూ కూడా భావించి ఆ ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. మరి ఈ మధ్యకాలంలో మరి భీ ఉండి శాసనసభ్యుల వారు గతం రెండు మూడు నెలల క్రితం ఒకసారి అక్కడ భీ ఉండి నియోజకవర్గం పెదవరం గ్రామంలో రెవెన్యూ ఫారంబోకులో కొన్ని ఉన్నటువంటి ఇళ్ళను తొలగించి ఆ స్థానంలో కలెక్టరేట్ ఆఫీస్ కట్టాలని ఆలోచించేటట్టుగా తెలియవచ్చింది. గతంలో మేమందరం కూడా దాని మీద భీమవరం అన్ని పార్టీలు సంబంధించిన వాళ్ళందరూ కూడా స్పందించడం జరిగింది. అది అప్పుడు స్థానిక భీమవరం ఎమ్మెల్యే గారు అటువంటిది ఏం జరగదు, భీమవరం ఖచ్చితంగా భీమవరంలోనే కలెక్టర్ ఆఫీస్ ఉంటుందని చెప్పేసి ఆయన కూడా పత్రికాపూర్వకంగా కూడా చెప్పడం జరిగింది. అది కన్ఫర్మ్ అయిందని మేము అనుకున్నాం. అయితే ఈ మధ్యకాలంలో మరి ప్రస్తుత ముఖ్యమంత్రి గారిని కలిసి మరి మా కలెక్టర్ ఆఫీసుకి ప్రారంభోత్సవానికి మీరు రావాల్సిన, శంకుస్థాపన ప్రారంభోత్సవానికి మీరు రావాల్సి ఉంటుందని చెప్పేసి వారిని అడగటం జరిగింది. ఇదంతా చూస్తూ ఉంటే మళ్ళీ దీన్ని అక్కడ తరలించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద మరి స్థానిక శాసనసభ్యుల వారు మరి ఏమీ మాట్లాడట్లేదు. గత దాదాపు పదిహేను సంవత్సరాలు మూడు పర్యాయాలు ఎమ్మెల్యే చేసి భీమవరం ప్రజలందరూ కూడా ఆయన మీద ఎంతో ఆశలు పెట్టుకుని ఆయన మూడు పర్యాయాలు నెగ్గించినప్పుడు కూడా ఇవాళ ఈ కలెక్టర్ ఆఫీసు విషయం వస్తే ఏమీ మాట్లాడట్లేదు ఆయన. మరి లోపాయకారంగా ఏం జరుగుతుందో అసలు ఆయనకి ఈయనకి ఇంటర్లింక్ ఏమైనా ఉందా? అసలు ఆయనేమో collector office Bhimavaram head quarter అయినప్పుడు శంకుస్థాపనకి ముఖ్యమంత్రి గారిని మన భీమవరం ఎమ్మెల్యే గారిని పిలవాలి, కానీ ఆయన పిలుస్తామంటే మరి అసలు ఏం జరుగుతుందో తెలియడం లేదు. మరి ఇదంతా కూడా ప్రతి ఒక్కరు భీమవరం ప్రజలందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. దీన్ని ఏదైతే ప్రభుత్వం కేటాయించినటువంటి కోటి వంద కోట్ల రూపాయలు ఇక్కడ బడ్జెట్ కేటాయించి స్థలాన్ని కేటాయించి అన్ని ప్రజలకు అందరికీ యోగ్యకరమైన స్థలం అంటగా దాన్ని వదిలిపెట్టి ఎక్కడికో పక్క నియోజకవర్గానికి, పక్క నియోజకవర్గం అంటే మరి ఉండి నియోజకవర్గం అంటే కృష్ణా జిల్లాకి బార్డర్లో ఉంది, అటువైపు వెళ్తే మరి ఈ ఉన్న ఐదు నియోజకవర్గాల ప్రజలందరూ కూడా మరి అక్కడికి వెళ్ళాలని చాలా దూరంగా అయినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా అర్థం చేసుకుని మరి దీని మీద స్పందించి సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్థానిక శాసనసభ్యుల వారిని మేము కోరుతా ఉన్నాం. మరి మీరు కూడా ఇప్పుడు ఈ సమయంలో కూడా మీరు సరైన నిర్ణయం తీసుకోకపోతే దీన్ని ఒక ఉద్యమ రూపంలో తీసుకెళ్ళి మరి ప్రజలందరినీ కలుపుకొని ఒక ఉద్యమంగా తీసుకెళ్ళి దీన్ని ఎదుర్కొంటామని చెప్పేసి సభాపూర్వకంగా మేము తెలియ పత్రికాపూర్వకంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాం.
ఈ రోజున మనందరం ఇక్కడ సమావేశానికి కారణం ఏంటంటే, భీమవరం నియోజకవర్గంలో నూతనంగా ఏర్పాటు కాబడిన పశ్చిమ గోదావరి జిల్లా యొక్క హెడ్ క్వార్టర్ని, కలెక్టర్ ఆఫీసుని కేటాయించిన స్థలాన్ని మార్పు చేస్తున్నారన్న భ్రమలో మరి ప్రజలను పెట్టి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్న సందర్భంగా మనం ఇక్కడ సమావేశం అవడం జరిగింది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా జిల్లాల పునర్విభజనలో కార్యక్రమంగా మరి మన జిల్లాకి పశ్చిమ గోదావరి జిల్లా అని పేరును కేటాయించి మన గోదావరి జిల్లాల ప్రతిష్టని పెంచడమే కాకుండా గతంలో రెవెన్యూ హెడ్ క్వార్టర్గా ఉన్న నర్సాపురం కాకుండా ఏడు నియోజకవర్గాలకి కొత్తగా ఏర్పాటు కాబడిన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలకి మధ్యగా భౌగోళికంగా అందరికీ అందుబాటులో ఉంటుందని ఎంతో పరిశీలన చేసి పారదర్శకంగా భీమవరాన్ని జిల్లా హెడ్ క్వార్టర్గా ప్ర ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత జిల్లా హెడ్ క్వార్టర్లో మరి పరిపాలనా సౌలభ్యం కొరకు కలెక్టర్ ఆఫీస్ని, ఇతర భవనాల్ని నిర్మించడం కోసం ఎక్కడ అనుకూలంగా ప్రదేశం బాగుంటుందని అందరూ పరిశీలించి మన మార్కెటింగ్ యార్డ్ స్థలం అయితే అక్కడ అన్ని నియోజకవర్గాల ప్రజలు అన్ని వైపుల నుంచి వస్తానికి ట్రాఫిక్ కూడా అంతరాయం ఏమీ లేకుండా సౌకర్యవంతంగా ఉంటుంది అని చెప్పి ఒక జీవో ద్వారా మరి ఒక ఇరవై ఎకరాల స్థలాన్ని కేటాయించడం జరిగింది. అంతేకాకుండా ఇంకా అవసరమైనా కూడా ఎక్స్టెండ్ చేసుకోవడానికి అవకాశం ఉన్న ప్రాంతం అది. మరి అన్ని నియోజకవర్గాలకి అందుబాటులో ఉంటుంది, సౌకర్యవంతంగా విశాలంగా ఉంటుందని చెప్పి ఒక వంద కోట్లని సుమారు వంద కోట్ల ఫండ్ను కూడా మరి కన్స్ట్రక్షన్కి రిలీజ్ చేయడం జరిగిన తర్వాత ఎలా ఎన్నికలకు ముందు టెండర్లను కూడా పిలవడం జరిగింది. అయితే ఎన్నికల సమయం వలన టెండర్లు ఎవరూ పార్టిసిపేట్ చేయలేదు అన్నట్టుగా మాకున్న సమాచారం. మరి ఇంత కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఈరోజు భీమవరం ప్రజలకి భీమవరంలో కలెక్టరేట్ నిర్మాణం విషయంలో ఏం జరుగుతుందన్నది అర్థం కాని అగమ్యగోచర పరిస్థితిని ప్రజలంతా గమనిస్తున్నాం. దానికి కారణం ఏంటంటే గతంలో ఒకసారి భీమవరం నుంచి కలెక్టరేట్ ఉండి నియోజకవర్గానికి తరలిపోతుందన్న విషయం వచ్చినప్పుడు డిసెంబర్ నెలలో మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసి ఏ రకంగా తరలించడం అన్నది మేము వ్యతిరేకిస్తున్నాం. దానికి స్థానిక శాసనసభ్యులు సమాధానం చెప్పాలి, ఎందుకు ఈ మాట ఇలా ప్రచారంలోకి వస్తుందన్న విషయాన్ని మేము ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడమే కాకుండా దాన్ని ఆపు చేయకపోతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉద్యమాన్ని చేపడతామని చెప్పడం జరిగింది. మరి ఆ వెను వెంటనే మేము ప్రెస్ మీట్ పెట్టిన వెంటనే స్థానిక శాసనసభ్యులు అంజిబాబు గారు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసి మీరెవరూ కంగారు పడక్కర్లేదు, కలెక్టరేట్ భీమవరం నుంచి ఎక్కడికి తరలిపోవడం లేదని చెప్పి వివరణ ఇచ్చి ప్రజలందరినీ కూడా ఆందోళనకు గురికాకుండా చేశారు. మరి అది జరిగి మళ్ళీ ఒక ఐదారు నెలలు అవుతుండగానే ఈ రోజున ఉండి శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ గారు రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గంలోని పెదమిరం గ్రామంలో ఇరిగేషన్ పోరంబోకుని ఒక మూడున్నర ఎకరాలు, కలెక్టరేట్ అంటే మూడున్నర ఎకరాలు అనేది ఒక పార్కింగ్ కూడా సరిపోని స్థలం అది. ఆ ప్రదేశంలో కలెక్టరేట్ని శంకుస్థాపనకు నేను చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించానని చెప్పి మీడియాలో వస్తున్న వార్తలను చూసి మళ్ళీ భీమవరం ప్రజలంతా భయాందోళనకు గురవుతున్నారు. అంటే ఈరోజు ఎవరి ప్రా ప్రాబల్యం కోసం వారు అక్కడికి మారుస్తున్నా ఇక్కడికి మారుస్తున్నామని జీవో రిలీజ్ చేసి ఒక సుమారు వంద కోట్ల ఫండ్ను కూడా కలెక్టరేట్ డెవలప్మెంట్కి రిలీజ్ చేసిన ఈ సందర్భంలో అసలు పాత జీవోని రద్దు చేశారా, కొత్తగా మళ్ళీ అక్కడికి తరలించడానికి కొత్త జీవోని రిలీజ్ చేశారా, ప్రజలకు ఏం జరుగుతుంది ఏమీ అర్థం కాని పరిస్థితి. రాజకీయ నాయకులకు కూడా ఆ జీవో ఉందా రద్దు అయిందా, ఇప్పుడు అక్కడ తరలిస్తున్నామంటే కొత్తగా ఒక జీవో ఇచ్చారు మన మార్కెటింగ్ యార్డ్లో చేయడానికి, దాన్ని రద్దు చేయాలి, మళ్ళీ ఉండి నియోజకవర్గంలో ఆ పెదమరలో కేటాయించాలంటే కొత్త జీవో కూడా మళ్ళీ రిలీజ్ చేయాలి.
ఇది ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఎందుకు డిప్యూటీ స్పీకర్ గారు అక్కడ ఏర్పాట్లు చేస్తున్నాను, నేను చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించానని చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా ఎంత ఉధృతంగా ప్రజలంతా భయాందోళనకు గురవుతున్నా కూడా స్థానిక శాసనసభ్యులు ఎందుకు దీనిపై స్పందించట్లేదు? మౌనంగా ఉండడం అంటే అంగీ అర్ధాంగీకారం అనేది ప్రజలకు ఎప్పటి నుంచో ఉన్న ఇది. మరి ఆయన మౌనంగా ఉండడం భీమవరం ప్రజలు, భీమవరం ప్రాంతానికి ఎంతో అన్యాయం జరుగుతుంది. భీమవరం అంటేనే సెకండ్ బార్డోలి అని, ఆంధ్ర లాస్ వేగాస్ అని మరి ఎంతో ప్రఖ్యాతిగాంచిన భీమవరం జిల్లాకి నడుబొడ్డునుంది. ఏ రకంగానూ ఎక్కడి ఒత్తిడికి లొంగకుండా పారదర్శకంగా అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని చెప్పి జిల్లా హెడ్ క్వార్టర్ని ఇక్కడ కేటాయించడం కానీ, మరి నరసాపురం ప్రాంతవాసులు మాకు రెవెన్యూ హెడ్ క్వార్టర్ కూడా అక్కడ మార్చొద్దని చెప్పినా కూడా అందరు ఎమ్మెల్యేల సమన్వయంతో ఎక్కడ అనుకూలంగా ప్రజలకు అందుబాటులో ఉంటుందన్న ఆలోచనతో ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసినప్పుడు మరి ఈ జరుగుతున్న కార్యక్రమానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రజలకి, ఈ ఆందోళన నుంచి క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత స్థానిక శాసనసభ్యులకు ఉంది. మరి వారు గతంలో చెప్పిన మాటలు కాకుండా మరి ఈ రోజు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అన్నది శాసనసభ్యులు క్లారిటీ ఇవ్వాలి. అలాగే మరి మన పార్లమెంట్ సభ్యులు మార్కెటింగ్ యార్డ్కి పక్కనే ఉంటున్నారు కేంద్ర మంత్రివర్యులు, ఆయనకు పక్కన మరి తరలిపోతుందన్న విషయం ఆయనకు కూడా తెలీదా? వీరంతా స్పందించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఏదైతే ప్రజాపక్షాన ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పారదర్శకంగా జరిగిన ఈ నిర్ణయాల్ని మీరు మార్పు చేయాలని చూస్తున్నారో దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మీరు ఏదైనా మార్పు చేయాలనుకుంటే ఏ కారణాల రీత్యా ఆ ప్రాంతాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారు, లేదు కేటాయించడానికి అనుకూలమైన పరిస్థితులు ఏంటి అన్నది జిల్లాలోని ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేల సమన్వయంతో మీరు ఒక నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళాలి తప్పించి ఎవరు పడితే వాళ్ళు ఇలా నిర్ణయాలు తీసుకుని ప్రకటించి అసలు ప్రజా పరిపాలన, ప్రజా సంక్షేమ పరిపాలన లేకపోతే ప్రజా వ్యతిరేక పరిపాలన జరుగుతుందా అన్నదానికి మీరు సమాధానం చెప్పాలి. ఈ కలెక్టరేట్ తరలింపు విషయంలో ఈ మాటలే కనుక నిజమైతే మేమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తామని, దీనిపై ఖచ్చితంగా ప్రజలకు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత కేంద్ర మంత్రివర్యులు ఎంపీ గారికి అలాగే స్థానిక శాసనసభ్యులకు ఉందని మేము మీ అందరినీ డిమాండ్ చేస్తాం.
భీమవరం పట్టణం అంటే మన రాష్ట్రంలో ఒక గుర్తింపున్న పట్టణం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా భీమవరం పట్టణాన్ని ఒక చిన్న అమెరికాగా చెప్పుకోవడం జరిగి జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే మన విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు ఉన్నారో ఆయన విగ్రహాన్ని కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి చేత మరి ఇదే భీమవరంలో దాన్ని మరి ప్రారంభోత్సవం కూడా చేయడం కూడా జరిగింది. అంటే భీమవరం పట్టణానికి ఎంత గుర్తింపు ఉన్నదన్నది ఒక్కసారి మన అందరం కూడా ఆలోచన చేయాలి. అదే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని గతంలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మరి శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారు కానివ్వండి, ఖచ్చితంగా భీమవరం పట్టణానికి ఏదైతే పదమూడు జిల్లాలు ఇరవై ఐదు జిల్లాలు అవుతున్నాయో ఖచ్చితంగా భీమవరం పట్టణానికి పశ్చిమ గోదావరి జిల్లా హెడ్ క్వార్టర్కి ఇవ్వాలని చెప్పేసి అప్పుడు చెప్పడం, దాన్ని దృష్టిలో పెట్టుకుని గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఓకే చేయటం, మరి మనకి ఇక్కడ మరి హెడ్ క్వార్టర్గా ఈ భీమవరం పట్టణం రావడం జరిగింది. వాస్తవానికి నిజంగా మన స్వతంత్రం వచ్చిన తర్వాత మరి ప్రభుత్వాలు ఏర్పాటు అయిన తర్వాత మన పా మన జిల్లా నరసాపురంగానే ఉండేది. కానీ ఎప్పుడైతే ఈ భీమవరం పట్టణానికి ఇంత గుర్తింపు వచ్చిందో, గుర్తింపు వచ్చిన తర్వాత గుర్తింపుని ఖచ్చితంగా పైకి తీసుకెళ్లాలన్న ఆలోచనతోటే మరి గతంలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు మరి దాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈరోజు నిజంగా వాస్తవానికి ఇప్పుడు ఏదో మార్పులు జరగాలి లేకపోతే ఇంకోటి చేయాలన్న ఆలోచన చేస్తున్నారు. అసలు నిజంగా ఇక్కడ ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లా నుండి ఉన్నటువంటి నియోజకవర్గాలకు సంబంధించి అసలు ఎక్కడైతే బాగుందన్న ఆలోచన చేసి నరసాపురంలో ఉండవలసింది భీమవరం తీసుకొచ్చారు. ఈ రోజు భీమవరం కాకుండా పక్కా మరి కాన్స్టిట్యున్సీకి మరి జిల్లాను మారుస్తారంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఏ విధంగా దాన్ని తిరస్కరించకుండా ఒప్పుకునే పరిస్థితికి ఉన్నారన్నది కూడా మాకు అర్థం కావట్లేదు. ముఖ్యంగా కూటమికి సంబంధించిన నాయకులు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కానివ్వండి, అదేవిధంగా కేంద్ర సహాయక మంత్రి మరి శ్రీనివాస్ వర్మ గారు కానివ్వండి, అలాగే రీసెంట్గా వచ్చినటువంటి గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు మన ప్రాకా సత్యనారాయణ గారు కానివ్వండి, ఇలాగా వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆలోచన చేసి ఖచ్చితంగా ఇది ఒక గుర్తింపు గుర్తింపు వచ్చిన పట్టణం, ఈ పట్టణంలోనే ఈ పశ్చిమ గోదావరి జిల్లా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తారని చెప్పేసి మేము కూడా అనుకుంటున్నాం. మేమైతే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి రేపు రాబోయే రోజుల్లో ఇటువంటిది ఏదన్నా న్యూస్ వచ్చిందంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ భీమవరంకి భీమవరం నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలతోటి మేము అందరం కూడా పోరాటం చేసి ఎట్టి పరిస్థితుల్లో భీమవరంలోనే హెడ్ క్వార్టర్ ఉండాలి, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉండాలని చెప్పేసి మేము గట్టిగా డిమాండ్ చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అండగా ఉండి వాళ్ళతో పాటు పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలి తెలియజేస్తాం. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా రకరకాలుగా గతంలో ఏదో ఒకసారి ఇదే న్యూస్ వస్తే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు మాట్లాడడం మాట్లాడి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులు ఎక్కడే ఉంటుంది, అవసరమైతే నా సొంత భూమిని ఐదు ఎకరాలు నేను నా భూమినిచ్చి నేను అక్కడే కట్టిస్తానని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఈ రూమర్స్ అవి వాస్తవాలో అవాస్తవాలు అన్నది మాకైతే తెలియదు. కానీ మేమైతే కనుక రూమర్సే అనుకున్నా, రూమర్స్ కాకుండా వాస్తవాలు అయితే కనుక ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ జిల్లాని భీమవరంలో ఉండ ఉండాలి, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉండాలని చెప్పేసి మేమందరం కూడా పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అంశం ఏంటంటే, వాస్తవంగా పశ్చిమ గోదావరి జిల్లా మరి విభజిత పశ్చిమ గోదావరి జిల్లాగా అయిన తర్వాత ఏడు నియోజకవర్గాలతో ఈ జిల్లాని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా భీమవరాన్ని పశ్చిమ గోదావరి జిల్లాకి మరి ముఖ్య కేంద్రంగా, ముఖ్య పట్టణంగా ఎందుకు గుర్తించారని కనుక మనం చూసుకున్నట్లయితే, మరి ఏడు నియోజకవర్గాలతో చూసుకున్నప్పుడు ఇటుపక్క ఉండి కానివ్వండి, లేకపోతే అటుపక్క తాడేపల్లిగూడెం కానివ్వండి, లేదా తణుకు కానివ్వండి, ఆచంట కానివ్వండి, పాలకొల్లు, నరసాపురం, దేనికైనా కూడా మధ్యస్థంగా అంటే సెంట్రల్లీ లొకేటెడ్గా ఉంది. భీమవరం నుంచి అన్ని ప్రాంతాలకి కూడా సమాన దూరం వస్తుంది అనేటువంటి ఆలోచన ఒకటి. రెండోది, భీమవరం పట్టణంలో మరి ఎడ్యుకేషన్ హబ్గా అంటే ఇంచుమించుగా అన్ని ప్రొఫెషనల్ కాలేజీలు, ఒక మెడికల్ కాలేజీ లేదు, డెంటల్ కాలేజీలు సహా అన్ని కాలేజీలు పీజీ నుంచి కేజీ కేజీ నుంచి పీజీ వరకు కూడా అన్ని రకాలైనటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అట్లాగే ఈ ప్రాంతానికి సంబంధించి మరి ఈ IT ఐటీకి సంబంధించినటువంటి నిర్మాణాలు కూడా, ఐటీకి సంబంధించినటువంటి కంపెనీలు కూడా మరి మన ప్రాంతంలో పెన్నాడ ప్రాంతంలో ఒక పెద్ద IT company ఉంది. ఈ రకంగా చూసుకుంటే భీమవరం అన్ని రకాలుగా కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. ఎవరైనా సరే భీమవరం బస్ స్టాండ్ నుంచి మనం ఏదైతే గతంలో గత ప్రభుత్వం ప్రపోజ్ చేసినటువంటి కలెక్టరేట్ ఉందో అది రెండు కిలోమీటర్లు భీమవరం బస్ స్టాండ్ నుంచి ఉంటుందండి. ఎవరు ఏ ప్రాంతం నుంచి బస్సు దిగినా కూడా, రైల్వే స్టేషన్కి వచ్చినా కూడా రెండు కిలోమీటర్ల లోపే కలెక్టరేట్ని చేరుకోవచ్చు అనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, ఆ రోజు ఉన్నటువంటి నాయకులు మరి ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు ఆయన ఖచ్చితంగా ఇదైతే బాగుంటుందని చెప్పేసి అన్ని సర్వేలు తెప్పించుకుని అన్ని ప్రాంతాల ప్రజలతో కూడా మాట్లాడి, నరసాపురంలో అప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమం జరిగినా కూడా నరసాపురం ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులతో కూడా మాట్లాడి భీమవరాన్ని ఫైనలైజ్ చేసినటువంటి పరిస్థితి. మరి అయితే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు మనం చూసుకున్నట్లయితే, మరి మొన్న వారం రోజుల క్రితం మరి త్రిపుల్ ఆర్ గారు రఘురామకృష్ణరాజు గారు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి పీ ఫోర్ విధానంతో అక్కడ కలెక్టరేట్ నిర్మాణాన్ని మేము చేయడానికి మీరు శంకుస్థాపనకు రావాలని చెప్పేసి ఆయన కోరినట్లుగా మరి పత్రికల్లో చూసాం. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది, మరి అది కార్యరూపం దాల్చడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారా లేదా అనేది సందిగ్ధమైనప్పటికీ కూడా మరి ఆ రకమైనటువంటి వార్తలు చూసినప్పుడు భీమవరం పట్టణ ప్రజలుగా మేమంతా కూడా ఒక రకమైనటువంటి భావోద్వేగానికి గురయ్యామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇది ప్రజల యొక్క భావోద్వేగానికి సంబంధించినటువంటి అంశం. మీరు పెట్టకపోతే అది వేరే విషయం, పెట్టిన తర్వాత మా దగ్గర నుంచి లాక్కుపోతామంటే అది ఎంత మాత్రం కూడా ఈ ప్రాంత ప్రజలు సహించేటువంటి పరిస్థితి కాదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుచేతనంటే ఇవాళ పీ ఇక్కడ రెండు మూడు ప్రశ్నలు మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. ఎందుచేతనంటే ఉండి నియోజకవర్గంలో ఏదైతే ప్రపోజ్డ్ ఈ కలెక్టరేట్కి ప్రపోజ్డ్ సైట్ అని చెప్తా ఉన్నారో అది ఆల్రెడీ ఇరిగేషన్ భూమిగా ఉందని చెప్పేసి అందులో పక్కా కన్స్ట్రక్షన్స్ కూడా డెమాలిష్ చేయడం జరిగింది. అట్లా డెమాలిష్ చేసినటువంటి సైటు అది ఇరిగేషన్ సైట్ అయినప్పుడు మరి ఏ రకంగా దాన్ని రెవెన్యూకి బదలాయించ బదలాయిస్తారు? బదలాయించడానికి ఈ ఇరిగేషన్ డిఈ సిఈఓ ఎవరో సమ్ లెటర్ పెడితే దాని మీద ఇచ్చినట్టుగా కూడా తెలియవచ్చింది. అది ఎంతవరకు అనేది కూడా మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద వాటిని కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. అయితే ఎంత మాత్రం కూడా మేము అవసరమైతే ఇది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం వాటర్ బాడీస్ ఎక్కడైతే ఉన్నాయో వాటిని డిస్ట్రాయ్ చేయకుండానే ఏదైనా కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పేసి చాలా స్పెసిఫిక్ ఆర్డర్స్ ఉన్నాయి. ఇవాళ వన్ ట్వంటీ ఫోర్లో మనకి అంతకుముందు గత ప్రభుత్వం ఏదైతే ఏఎంసీలో మరి ఈ కలెక్టరేట్ నిర్మాణం కోసం ఇచ్చిందో అందులో కూడా స్పెసిఫిక్ ఆ జీవోలో కూడా మెన్షన్ చేశారు. అందులో ఉన్నటువంటి వాటర్ బాడీస్ ఏమన్నా ఉంటే వాటిని ఎంత మాత్రం కూడా డిస్ట్రాయ్ చేయకుండా అది యాజ్ it ఈజ్గా ఉంచిన తర్వాతే మిగిలిన కన్స్ట్రక్షన్ చేసుకోండి అని చెప్పేసి ఆ జీవోలో స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. అంటే ఎంత మాత్రం కూడా ఇప్పుడు ఏదైతే రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నారో అది ఎంత మాత్రం కూడా అది కన్స్ట్రక్షన్కి ఆమోదయోగ్యమైనది కాదు అని చెప్పేసి చాలా స్పెసిఫిక్గా మనకు అర్థమవుతుంది. అయితే ప్రజలను మభ్యపెట్టాలి, ఇక్కడ ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి ఈ జిల్లాలో అంటే ఇప్పుడు యాక్చువల్గా గత ప్రభుత్వం తొంభై తొమ్మిది కోట్లకి మరి ఫస్ట్ కాల్ కూడా టెండర్స్ పిలవడానికి ఫస్ట్ కాల్ కూడా పిలవడం జరిగింది. అయితే అప్పుడు ఎన్నికల దగ్గరగా రావడం వల్ల కాంట్రాక్టర్లు ఎవరు కూడా మరి ఆ ఈ ప్రొక్యూర్మెంట్లో ఎవరు కూడా టెండర్లు వేయనటువంటి పరిస్థితి. మరి దాన్ని అంటే అన్ని చక్కగా చేసి పెట్టినటువంటి వాటిని కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో మరి ఏమీ చేయకుండా మరి ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో మరి ఈ శాసనసభ్యులు వారు ఉన్నారంటే మరి దాన్ని ఆయన దాన్ని ఏమనుకోవాలి మనం, ఈ ప్రజలు మరి ఆయన ఏమనుకోవాలనేది మరి అర్థం ఉన్నటువంటి పరిస్థితి. ఎందుచేతనంటే ఏదైనా ఒక ముందు ఆ ఫైల్ మూవ్ చేయాలంటేనే అది సంవత్సరాల తరబడి పట్టేటువంటి పరిస్థితి. ఇవాళ అన్ని స్పెసిఫిక్గా చేసి గవర్నమెంట్ శాంక్షన్ కూడా ఇచ్చిన తర్వాత కూడా ఆ పనిని చేయించలేకపోవడం అంటే మరి ఆయన ఒక అసమర్థత అనుకోవాలా, లేకపోతే చేతకానితనం అనుకోవాలా, మరి ఏంటి అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అందుచేత ఏంటంటే మేము శాసనసభ్యుల వారిని కోరుతా ఉన్నాం, ఇది ఎంత మాత్రం కూడా మీరు గతంలో చెప్పినట్లుగా ఇక్కడి నుంచి బయటికి తరలిపోదని ఒక మాట చెప్తున్నారు తప్ప, ఒక మాట ఎప్పుడో గతంలో చెప్పారు తప్ప మళ్ళీ ఇప్పుడైతే మౌనంగానే ఉన్నారు. అంటే తరలిపోవడానికి మీరు కూడా మరి సుముఖంగా ఉన్నారా, లేకపోతే మరి ఎందుకు మీరు గతంలో ఒకసారి ప్రెస్ మీట్లో చెప్పారు ఏఎంసీని అవసరమైతే అక్కడి నుంచి అక్కడ కాకపోతే వేరే చోట ఇంకొక ఐదు ఎకరాలు మేము ఇది చేస్తామని చెప్పారు. ఇరవై ఎకరాలు చక్కగా ఉన్నటువంటి భూమి మానేసి మూడు ఎకరాల భూమిలో ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ అంటే ఇంచుమించుగా అక్కడ అన్ని రకాల దీనికి సంబంధించినటువంటి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఆఫీసులు ఉండేటువంటి పరిస్థితిగా ఉండాల్సినటువంటి పరిస్థితి. మరి ఇవాళ ఎక్కడ కట్టినా కూడా మనం ఉన్నటువంటి ఏరో ఎయిర్పోర్ట్లు కట్టాలంటే ఉన్న ఎకరాలు సరిపోవు, ఐదు వేల ఎకరాలతో చాలా సూపర్గా కడతామని చెప్తా ఉన్నారు. మరి ఆ ఇరవై ఎకరాలు ఉన్నదాన్ని మూడు ఎకరాలకు కుదించేసి అందులో అంత చాలా కంజెస్టెడ్గా కట్టాల్సినటువంటి అవసరం ఏముంది? అయినా కూడా దీని మీద ఖచ్చితంగా మేము భీమవరం ప్రజల తరఫున, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాటం చేయడానికి పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నాం. ఎంత మాత్రం కూడా భీమవరం నుంచి కలెక్టరేట్ తరలి వెళ్తే మాత్రం దా దానికి స్థానిక శాసనసభ్యుల వారు పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పశ్చిమ గోదావరి జిల్లాని సెపరేట్ చేసినప్పుడు భీమవరం కేంద్రంగా భీమవరానికి భీమవరం నియోజకవర్గానికి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలకి సమానమైన దూరంలో మనకి భీమవరం ఉంటుంది కాబట్టి అప్పుడు ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు గాంధీ శ్రీనివాస్ గారు కృషితోటి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చొరవతోటి ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. దీంట్లో ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి శాసనమండలి ఉన్న శాసన శాసనమండలి సభ్యులు మోషేన్ రాజు గారు అందరి నాయకుల కృషితోటి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా చిరకాలంగా ఉన్నటువంటి భీమవరం ప్రజల కోరిక అది. ఇంతకుముందు అదే టైంలో నర్సాపురంని ఇంతకుముందు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉన్నప్పుడు ఏలూరు, నర్సాపురం రెవెన్యూ డివిజన్ల కింద ఉన్నప్పుడు మాకు అన్ని సౌకర్యాలు నర్సాపురంలో ఉన్నాయి, మాకు నర్సాపురం కావాలని అక్కడ పోరాటాలు చేసినా సరే వాళ్ళు కన్విన్స్ చేసి భీమవరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ భీమవరంలో ఒక ఎకరం భూమి కావాలంటేనే చాలా కష్టం ఇక్కడ. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి ఇరవై ఎకరాలు, అలాగే చుట్టుపక్కల కూడా రేపు పొద్దున ఏదైనా దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవాలన్నా సరే అక్కడ అందుబాటులో ఉన్నటువంటి భూమి ఉన్నది. దాన్ని అన్ని గుర్తించి ఇక్కడ మన కలెక్టరేట్ని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా సంతోషించారు. ఎందుకంటే మాకు భీమవరానికి ఖచ్చితంగా మంచి రోజులు వస్తున్నాయి, మాకు ఇక్కడ అభివృద్ధి జరుగుతుందని భీమవరం ప్రజలందరూ సంతోషించారు. కానీ ఇప్పుడు ఏదైతే ఉండి మేము అక్కడ ఏర్పాటు చేస్తామని త్రిపుల్ ఆర్ గారు, రఘురామకృష్ణరాజు గారు ఎప్పుడైతే మనకి అది వార్తలు వచ్చినాయో దాని మీద ప్రజలందరూ ఆందోళనగా ఉన్నారు. దీని మీద ప్రజానాయకులు ఉన్నాయి, ప్రజా ఇక్కడ ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా అందరూ కూడా ముందుకొచ్చి ఇదే నిజమైతే మాత్రం రోడ్డెక్కే పరిస్థితి ఉంటుందా? అటువంటి పరిస్థితులు క్రియేట్ అవ్వకుండా స్థానిక శాసనసభ్యులు చొరవ తీసుకుని దీని మీద క్లారిటీ ఇచ్చి ప్రజల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు భయభ్రాంతుల్ని తొలగించాలని కోరుతున్నాం. ఇదే కనుక జరిగితే మేము వైఎస్ఆర్ పార్టీ తరఫు నుంచి తీవ్రమైన ఉధృతమైన పోరాటంలో ముందుంటామని తెలియజేస్తూ మీరందరూ ప్రజలందరూ కోరిక మేరకు కలెక్టరేట్ని గతంలో ఏదైతే జీవో వచ్చిందో ఆ జీవోని కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున హాట్ హాట్గా జరుగుతున్నటువంటి విషయం మన నర్సాపురం పార్లమెంట్కి సంబంధించి ఏడు నియోజకవర్గాల ప్రజలు కూడా ఆకాంక్షించేది ఏంటంటే భీమవరం నియోజకవర్గంలో భీమవరం కలెక్టరేట్ ఉండాలని చెప్పి ప్రజలందరూ కూడా ఆశించడం జరుగుతుంది. అలాగే అప్పుడున్నటువంటి మా ప్రభుత్వం అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఆ రోజున ఉన్నటువంటి శాసనసభ్యులు మన భీమవరం శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారు, అలాగే కొట్టు సత్యనారాయణ గారు, కారుమూరి నాగేశ్వరరావు గారు, అలాగే చెరుకువాడ రంగనాథరాజు గారు, ప్రసాదరాజు గారు అందరూ కూడా నిజంగా నర్సాపురాన్ని ఆశించినప్పటికీ కూడా ఏడు నియోజకవర్గాలకి కూడా సెంటర్ ప్లేస్ ఏదంటే భీమవరం అని చెప్పి అందరూ కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం, ఆ రోజున భీమవరాన్ని అందరూ కూడా సమర్థంగా భీమవరం ఉండాలని చెప్పి చెప్పడం, అలాగే దాన్ని అలర్ట్ చేయడం జరిగింది. కానీ ఈ రోజున చూస్తే కనుక భీమవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి కలెక్టరేట్ని ఉండి తీసుకెళ్లాలని కొంతమంది భావించి కొన్ని అపోహలు రావడం జరిగింది. దాని మీద వెంటనే మా మండల చైర్మన్ గారు మోసేన్ రాజు గారు ముందుగా ప్రెస్ మీట్ పెట్టి దీనికి క్లారిటీ ఇవ్వాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల్ని అడగటం, ఆ రోజున వెంటనే ఆయన స్పందించి ఎట్టి పరిస్థితుల్లోని కూడా అటువంటి దానికి తావేమో, ఎట్టి పరిస్థితుల్లోని కూడా భీమవరానే కలెక్టరేట్ ఉంటుంది, అవసరమైతే కనుక మార్కెట్ యార్డ్ సైట్ కాకపోతే నేను సొంతంగా ఒక ఐదు ఎకరాలు ఇచ్చి కలెక్టరేట్ని ఇక్కడే ఉండిస్తానని చెప్పి ఆ రోజున ఆయన భరోసా ఇవ్వటం, నిజంగా ఆయన చెప్పిన మాటనే భీమవరం ప్రజలందరూ కూడా నమ్మి ఆ రోజు నుంచి కూడా మేము పట్టించుకోలేని పరిస్థితి. కానీ ఈ రోజున చూస్తే కనుక ఎవరైతే మన ఉండి ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణరాజు గారు సీఎం గారిని కలిసి కలెక్టరేట్ ఆఫీస్కి మీరు రావాలి ప్రారంభోత్సవానికి అని చెప్పి పిలవటం అన్ని ప్రెస్లో కూడా మేము చూడటం జరిగింది. కానీ ఈ రోజున ఏం జరుగుతుంది అన్నది కూడా భీమవరం అలాగే నర్సాపురం పార్లమెంట్ ప్రజలందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ కానీ సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆ రోజున మా ప్రభుత్వంలో నిజంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ లేదా ముఖ్యమంత్రి గారు కానీ భీమవరాన్ని జిల్లా కేంద్రంగా చేస్తున్నారంటే మేము అందరం కూడా చాలా గర్వంగా ఫీల్ అయ్యాం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు భీమవరాన్ని గుర్తించారని చెప్పి. కానీ ఇక్కడ ఉన్నటువంటి జనసేన తెలుగుదేశం నాయకులు ఈ రోజున మరి మీ ప్రభుత్వంలో మన భీమవరం వచ్చినటువంటి జిల్లా కేంద్రాన్ని అలాగే కలెక్టరేట్ని కూడా ఉండిని తరలిస్తామంటే నిజంగా ఇక్కడ సిగ్గుతో తలంచుకోవాలి. అంటే ఏ గ్రామం అయినా ఏ నియోజకవర్గం అయినా మన అన్న ఫీలింగ్ నిజంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మర్చిపోతే మనం కన్న తల్లిని మోసం చేసిన విధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీని మీద స్పందించి రాజకీయ పార్టీలన్నీ కూడా పక్కన పెట్టి, రాజకీయాలను పక్కన పెట్టి జిల్లా కేంద్రం గురించి మనందరం కూడా కలెక్టరేట్ భీమవరం ఉండాలని ముక్త కంఠంతో మనందరం కూడా రేపటి నుంచి రోడ్డు ఎక్కే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇందాక దాకా నాకు తెలియదు, ఇప్పుడు చెప్తున్నారు ఎట్టి పరిస్థితుల్ని కూడా ఉండిలో అయిపోయిందని చెప్పి అక్కడ ఏదో ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతుందంట. నిజంగా అదే కనుక జరిగితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేమందరం కూడా అలాగే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అందరినీ కలుపుకుని ప్రజల్ని ఉత్తేజపరిచి నిజంగా రోడ్డు ఎక్కే పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే భీమవరం చూస్తే కనుక అన్ని రంగాలుగా చూస్తే విద్యా రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, ఆక్వా రంగంలో కానీ ఎటు చూసినా భీమవరం అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం కాబట్టి జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ ఎట్టి పరిస్థితుల్లోని కూడా భీమవరం ఉండటం న్యాయం. అలాగే ఏ నియోజకవర్గానికి చూసినా కానీ ఎటు చూసినా ఇరవై ఐదు కిలోమీటర్లకు లోబడి ఏ నియోజకవర్గానికి చూసినా కానీ సెంటర్ పాయింట్గా ఉండటం నిజంగా మంచి పరిస్థితే కాబట్టి ఆ రోజున అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు అందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది. కానీ ఈ రోజున ఉన్న శాసనసభ్యులు నిజంగా దాన్ని మరి ఎందుకు మర్చిపోతున్నారో, ఇది ఏ విధంగా మర్చిపోతున్నారో, నిజంగా మన భీమవరాన్ని ఎందుకు ఉండకూడదు అనుకున్నారో, మరి ఆ రోజున ఉన్న ప్రభుత్వానికి పేరు వస్తుంది అనుకున్నారో, మరి అదంతా కూడా పక్కన పెట్టి ఇంకొకసారి మీరు ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లో కూడా కలెక్టరేట్ భీమవరాన్ని ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపటి నుంచి ఇదే కనుక కొనసాగితే ఎట్టి పరిస్థితుల్లో ఉద్యమానికి ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. కలెక్టరేట్ సాధించే వరకు కూడా మేము ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.